Pattipaka Sukanya, Manjula Govikari వచ్చిందా?
నాడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి ప్రజాపాలనకు తెరలేపి దాదాపు సంవత్సరం కావస్తుంది. మీ అందరికీ తెలుసు, గత పది సంవత్సరాలటువంటి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ తెలంగాణలో విద్యార్థులు, యువకులు ఆత్మ బలిదానాలకు గురవుతున్నారు, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటే దీనికి ఫుల్ స్టాప్ పెట్టవచ్చని చెప్పి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం మనందరి కోరిక మేరకు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చే నాడు తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్ తోటి ఈ రాష్ట్రం ఏర్పడ్డది. దురదృష్టవశాత్తు పది సంవత్సరాల గతంలో పాలన పరిపాలించినటువంటి సర్కార్ ఆర్థిక క్రమశిక్షణ లేకుండా విచ్చలవిడిగా ఈ రాష్ట్రాన్ని ఇబ్బందులకు గురి చేసి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గద్దెనెక్కినాడు నిజానికి కూడా ఏ సంక్షేమ పథకం కూడా సకాలంలో అందించే పరిస్థితి లేకుండే, ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేకుండే. అయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎవరు ఇబ్బంది పడకూడదు, గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఎంత బాధలు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా కొనసాగించాలి. వాటితో పాటు మనం ఎన్నికల సమయంలో ఇచ్చినట్టు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాలను కూడా అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్రాన్ని ఒక సంవత్సరం నుంచి ఒక గాడిన పెట్టడానికి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రెండు రోజులకే మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలందరికీ ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం మనం. అదేవిధంగా ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తుంది మన ప్రభుత్వం. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కాల్చుకునే ప్రతి ఒక్కరు కూడా ఒక్క రూపాయి కరెంటు బిల్లు లేకుండా ఉచితంగా కరెంట్ ఇస్తుంది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అంతేకాదు, మేము ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టు ఈ రాష్ట్రంలో రైతులు ఎవరు ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరూ కూడా బ్యాంకుల్లో ఉన్నటువంటి రెండు లక్షల లోపు రుణాలు ఉన్నవంటే అన్నింటిని కూడా మేము మాఫీ చేస్తామని చెప్పి దాదాపు డెబ్బై ఎనభై శాతానికి పైగా రైతులకు మేలు చేసినాం. త్వరలో అది కూడా ఇంకో పది పదిహేను రోజుల్లో పూర్తి స్థాయిలో వందకు వంద శాతం రైతు రుణమాఫీ చేయబోతుంది కాంగ్రెస్ పార్టీ సర్కార్. మీరు దయచేసి అందరూ అర్థం చేసుకోండి. ఇలా మన ప్రభుత్వానికి వచ్చిన మంచి పేరును చూసి ఓర్వలేక కొంతమంది ప్రతిపక్షాలు మన మీద దుష్ప్రచారం చేస్తున్నాయి. ఈ భారతదేశంలో రెండు లక్షల రుణమాఫీ చేసిన ఏకైక సర్కార్ కాంగ్రెస్ పార్టీ సర్కార్. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం చేసుకున్నాం. ఈ రాష్ట్రంలో ఇరవై ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఎక్కడ కూడా ఇంత పెద్ద స్థాయిలో రుణమాఫీ జరగలేదు, ఎక్కడ కూడా ఇంత పెద్ద స్థాయిలో సంక్షేమ పథకాలు అందిస్తలేదు. ఇవాళ ఎవరో చెప్పిన మాటలకు మనం ఎవరూ కూడా వాళ్ళ మాటలు పట్టించుకోకుండా ప్రతి ఒక్కరూ ఈరోజు సంక్షేమ పథకం పథకాల గురించి మీ మీ గ్రామాలలో చర్చ పెట్టాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, ఇప్పుడు ఈ మండలంలో ఈరోజు కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ రెండు వందల నలభై ఎనిమిది మన ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు రెండు వందల నలభై ఎనిమిది కుటుంబాలకు అందజేయడం జరిగింది. ఈ రోజే ఈరోజు మొత్తం ఎంతమంది? డెబ్బై మూడు డెబ్బై మూడు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఈరోజు మనం అందజేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద వచ్చినటువంటి చెక్కులు దాదాపు నూట ఎనభై మందికి నలభై మూడు లక్షల అరవై ఏడు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కూడా జరుగుతుంది. నేను గతంలో మీకు చెప్పిన మన ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, అది ఎలాంటి సంక్షేమ పథకమైనా మేము ఏ పార్టీలో ఉన్నది చూడం, ఎవరికి ఓటేసింది చూడం, నికార్సైన లబ్ధిదారులందరికీ కూడా ప్రతి సంక్షేమ పథకం అందిస్తామని చెప్పి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మీరు మా పార్టీలోకి వస్తే మీకు ప్రభుత్వ పథకం అంతది, మా పార్టీలోకి రాకపోతే అందదు అని చెప్పి నిస్సిగ్గుగా చెప్పిండ్రు. నేను ఒకటే చెప్తున్నా, ఆ రోజు ఎన్నికల సమయంలో చెప్పినా, ఎన్నికలప్పుడే రాజకీయాల గురించి మాట్లాడతాం, ఎన్నికల తర్వాత రాజకీయాల గురించి మాట్లాడే ప్రసక్తి లేదని చెప్పిన. ఒకసారి మీ అందరి దయతోటి మీ సోదరుడిగా, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించిండ్రు.
నేను నా కంఠంలో చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ఏ పార్టీని ఏ పార్టీని కాకుండా నాకు ఓటేసిర్రా నాకు ఓటేయలేదని కూడా చూడకుండా ప్రతి ఒక్కరిని కూడా సొంత కుటుంబంలాగా చూసుకొని ఇలా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మీకు ఏ సమస్య ఉన్నా ఇక్కడ ఉన్నది ఎమ్మెల్యే మీ ఇంట్లో ఒక సోదరుడిగా, మీ ఇంట్లో ఒక బిడ్డగా నన్ను ఆదరించవలసిందిగా కోరుతూ, మీకు ఎప్పుడు ఏది ఉన్నా కూడా మీ ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా మీ అందరినీ చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ మరొకసారి చెప్తూ, ఇప్పుడు తహసీల్దార్ గారిని అదేవిధంగా ఎంపీడీఓ గారిని ఈ చెక్కుల పంపిణీ ప్రారంభించవలసిందిగా నేను కోరుతున్నాను.